నలభైవ వార్డు ప్రజా సమస్యలపై కౌన్సిల్లో గళమెత్తిన కార్పొరేటర్ జీఎన్నార్. జీవీఎంసీ నలభైవ వార్డులో గల ప్రజా సమస్యల పరిష్కారంపై శుక్రవారం నగరంలో జరిగిన జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో స్థానిక కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు జీఎన్నార్ తన గళాన్ని వినిపించారు. సింధియా నుండి గాజువాక వెళ్లే ప్రధాన రహదారిలో ఏకేసి కాలనీ కూడలి వద్ద గల కల్వర్ట్ బాగా క్రిందకు ఉందని, పైగా కల్వర్ట్ లోపల నుండి కేబుల్ లైన్లు, పైప్ లైన్లు ఉండడం వలన చిన్నపాటి వర్షానికి ఎగువ ప్రాంతాల నుండి వచ్చే వరద వీరు తమ వార్డు పరిధి ఏజేపీ, ఎస్సీ, రాజీవ్ కాలనీలలోనికి భారీగా వేరుతుండడంతో అక్కడి ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందన్నారు. తాను కార్పొరేటర్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కల్వర్ట్ ఎత్తు పెంచాలని పలుమార్లు సంబంధిత అధికారులకు వినతిపత్రాలు అందజేసినా ఎటువంటి ప్రయోజనం లేదన్నారు. దాని ఫలితమే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తమ వార్డులో గల నివాసాలన్నీ నీట మునిగాయన్నారు. బాధితులకు ఇప్పటివరకు కనీసం నష్టపరిహారం కూడా ఇవ్వలేదన్నారు. వరదనీటిలో వచ్చిన వ్యర్థాలను జీవీఎంసీ అధికారులు సుమారు ఒక వందకి పైగా లారీలతో చెత్తను తరలించడం జరిగిందన్నారు. ఇప్పటికైనా కల్వర్ట్ ఎత్తు పెంచితే భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఎదురవ్వవన్నారు. అలాగే వార్డులో కార్పొరేటర్లకు తెలియకుండా అనేక జీవీఎంసీ కార్యక్రమాలు జరుగుతున్నాయని, కార్పొరేటర్ ఆధ్వర్యంలో పనిచేసి కంప్లీట్ అయిన వర్కులకు కనీసం శిలాఫలకాలు కూడా వేయలేదని తెలియపరుస్తూ అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతుందన్నారు. ప్రోటోకాల్ పాటించని అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
మరి మొన్న గత తుఫాన్కి మీరు అందరూ సోషల్ మీడియాలో చూశారు, నలభై వార్డులో మరి కాలనీ కాలనీ మునిగిపోయింది. అక్కడ ఒక గెడ్డ కలవట్టు ఉంది యారాడ రోడ్డు దగ్గర. ఆ కలవట్టు మొత్తం లోపల పైప్ లైన్లు కేబుల్ తో విపరీతంగా మనిషి పేగిరాలు ఉండే అలా ఉన్నాయి. ఆ ఉండడం వల్ల మొత్తం చెత్త అంతా కూడా మరి లోపలికి వచ్చేయడం జరుగుతుంది. అదే చిక్కుడు పోవడం వల్ల వాటర్ అంతా నిండిపోయి పైకి రోడ్డు మీదకి అవుతుంది. మరి ఆ రోజు వర్షంలో కూడా మరి కమిషనర్ గారు అలాగే ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేసి మరి అది ఆ కార్యక్రమం కూడా ఇప్పుడు వరకు వంద లారీలో ఉంటుందండి ఆ చెత్త అంతా తీయడానికి. కానీ అది అసలైన పద్ధతి కాదు. అది డిస్మెంటల్ చేసి కేబుల్ అన్ని కూడా తీయించి లోపలికి ఏదైనా అండర్ గ్రౌండ్ లో పంపించి మళ్ళీ కలవట్ని కట్టాలే తప్ప మళ్ళీ నార్మల్ పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి ఇది ఒక విషయం గమనించవలసిందిగా, మళ్ళీ తుఫాన్ వస్తే మళ్ళీ సేమ్ పరిస్థితి జరుగుతుందని మనం చేస్తూ, అలాగే మరి గత కౌన్సిల్ కూడా చెప్పడం జరిగింది. మాకు వర్క్లు ఆల్రెడీ నాలుగు వర్కులు వచ్చి ఉన్నాయి, టెండర్లు కూడా అయిపోయి కాంట్రాక్టర్లు కూడా రెడీ ఉన్నారు. కానీ ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. మరి ఎందువల్ల స్టార్ట్ చేయలేదో మాకు తెలియదు. మరి అది మరి మా పీరియడ్ అయిపోయిన తర్వాత మరి స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నారు ఏంటో కూడా మరి ఏంటో మాకు తెలీదు. కానీ అది ఎందువల్ల స్టార్ట్ చేయలేదు మరి అన్ని కూడా చూడవలసిందిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మరి గత కమిషన్ లో కూడా చెప్పడం జరిగింది.
శిలా పలకాలు పలకల కోసం మన పలకలు కూడా ఎంతవరకు కూడా స్పందించలేదు, ఇంతవరకు పెట్టలేదు. ఇమీడియట్ గా పలకలు పెట్టించవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ఫీడ్ అయిపోయిన తర్వాత మరి మా పేరు కూడా గుర్తింపు లేకపోతే ఎలాగని అర్థం చేసుకోవాల్సిందిగా ఇమీడియట్ గా ఈ కార్యక్రమాన్ని కూడా చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.